రోడ్డుకి వచ్చాను.
రోడ్డుకెళ్ళా
ఆ,
కాదమ్మయ్య, ఒక పెళ్లి సంబంధం ఉందిరా.
ఏంటి?
ఒక పెళ్లి సంబంధం ఉంది
ఎవరికి?
నీకోసమనే.
నాగార్జున అనుకోండి, మా ఎక్కడ ప్రోగ్రామ్ కదా.
అవునా?
ఆ,
అంటే అమ్మాయి యాదవ్సేరా.
ఎక్కడే ఎవరు?
కోటి రూపాయలు కట్నం ఇస్తారట్రా.
ఆ,
కోటి రూ- కోటి రూపాయలు కట్నం ఇస్తారట. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ అయితే చూడమన్నారు నన్ను.
ఆ,
కోటి రూపాయలు కట్నం ఇస్తారట్రా. తులం బంగారం ఏంటి, ఒక బండి, ఒక ఉంటుంది, ఒక పది సెంట్ల దాకా భూమి ఉంటుందిరా.
ఆ. అయితే
ఆ?
చేస్తారా?
నాకు పెళ్ళి అయిపోయింది కదరా.
చేసుకో ఎవరు.
అలా కాదురా, నాకు పెళ్ళి అయిపోయింది కదరా. నీకే అంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ కావాలంటే కుమార్ గారి పెళ్ళి అయిపోయింది, మరి నీకు పెళ్ళి అవ్వలేదు కదా.
ఆ, ఉమ్.
కాకపోతే అమ్మాయి బాగానే ఉంటుంది కానీ కొంచెం కరిగి ఉంటుందిరా.
ఉహు.
ఆ, చేసుకుంటా.
ఆరా తలనొప్పి వచ్చేస్తుంది.
ఏ హలో,
ఆ,
ఏరా తలనొప్పిరా?
తలనొప్పి వచ్చేస్తుంది.
తలనొప్పి ఎందుకు వచ్చేస్తుందిరా అయితే?
సరే వెళ్ళొచ్చిన ఆరా తలనొప్పి వచ్చేస్తుంది. అది చేస్తున్నా.
సరే సరే వెళ్ళరా అయితే. ఎవరే చూడు, సంబంధం మాట్లాడదాం.
ఆ,
కోటి రూపాయలు కట్నం కదా.
ఉమ్, ఓకే.
కాకపోతే అమ్మాయి కరిగి ఉంటుందట చూడు. మరి ఫోటో పెట్టమని పెడతాను.